సార్ నమస్కారం అండి.
చెప్పండి.
సార్, మీరు చూస్తే గతంలో ఎన్టీఆర్ గారి దగ్గర వర్క్ చేశారు, చంద్రబాబు గారితో వర్క్ చేశారు. ఇప్పుడు చూస్తున్న చంద్రబాబు గారు ఇప్పుడు సీఎంగా అయితే ఆంధ్రప్రదేశ్కి అయితే ఉన్నారు. గతంలో జరిగిన ఏదైతే వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు జరిగిన కొన్ని కొన్ని పనులు, దానికి సంబంధించి చాలా మంది వ్యక్తులను అరెస్ట్ అయితే చేస్తున్నారండి. వంశీ గారు అవ్వచ్చు, పోసాని గారు అవ్వచ్చు, రేపొద్దున మరొక పేరు అయితే వినబడుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు చూడండి, ఎవరు చేసుకున్న కర్మ వారు అనుభవించక తప్పదు.
సార్.
కారణం ఏంటంటే, ఒకళ్ళు ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు ఉంటున్నారు.
అవును సార్.
ఆయన శుభ్రంగా సినిమా ఫీల్డ్లో చక్కగా ఇంచకేదో క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేసుకోవడం, ఏదో డైరెక్ట్ చేయడం, కథా మాటలు ఇవన్నీ చేయడం చేసుకుంటున్నారు.
అవును సార్.
అలాగే ఇప్పుడు వల్లభనేని వంశీ అంటే ఆల్రెడీ ఆయన పొలిటికల్గా ఎప్పటి నుంచో దీంట్లో ఉంటున్నాడు.
అవును సార్.
ఈ రామ్ గోపాల్ వర్మ గారు, రోజా, వీళ్ళందరూ కూడా ఏమిటంటే దీని వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ అండి.
సార్.
కథా మాటలు, స్క్రీన్ ప్లే వేరు, డైరెక్టర్ వేరు, ప్రొడ్యూసర్ వేరు. దీనికి ఏంటంటే వీళ్ళు ఏదో లాభం పొందాలి. ఏదో లాభం పొందాలంటే మనిషికి తృప్తి అన్నది ఒకటి ఉండాలి.
అవును సార్.
రాజకీయంగా ఏంటంటే ఇటు పదవుల కోసం ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఉన్నారు.
సార్. అవునండి.
ఆయనే మొన్న ఒప్పుకునే ఈ విషయం నేను ఏనాడో చెప్పాను. ఇదేంటంటే వీళ్ళ చేత వెనకాల డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేయిస్తున్నారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఆయన వాళ్ళ అబ్బాయి, వీళ్ళంతా ఏంటంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలి, ఆయన సీఎంగా ఉండాలి, ఆయన దగ్గర నుంచి వీళ్ళు ఏదైనా ప్రతిఫలం ఆశించి ఇవన్నీ చేయడం అన్నమాట.
అవునండి.
లేకపోతే నిజానికి అంత వల్గర్గా తిట్టవలసినటువంటిది ఏముందండి? ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ముగ్గురు భార్యలు ఉన్నా ఈయనే డబ్బు పెట్టి పోషించట్లేదు, వాళ్ళ పిల్లల్ని ఏం చేయట్లేదు.
అవును సార్. అవునండి.
ఇప్పుడు అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ పోసాని కృష్ణమురళి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఏం మాట్లాడలేదు, అది ఇది చేయలేదు అనమాట.
ఎస్ సార్.
దానికి కారణం ఏంటంటే ఇప్పుడు రాజకీయం వేరు, ఫ్యామిలీ వేరు.
అవునండి.
ఇది ఏంటంటే కేవలం వాళ్ళని బ్యాడ్ చేయడానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, చంద్రబాబు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, వాళ్ళని ఏ విధంగా బ్యాట్ చేసి ప్రజల్లోంచి వాళ్ళని ఇది చేసేసి వైసీపీకి సింపతి రావాలి, ఓట్లు దండుకోవాలి, పబ్లిక్ని డైవర్ట్ చేయడం.
ఎవరిని? ఓకే అండి.
ఇప్పుడు పబ్లిక్ని డైవర్ట్ చేయడం అంటే ప్రజలే అంత పిచ్చోళ్ళు కాదు, అప్పట్లో ఏం కాదు. ఇప్పుడు చాలా తెలివి మీరిపోయారు. ఈయన చెప్తోంది కరెక్టా కాదా అని చెప్పి ఈజీగా గమనిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే లోకేష్ గారు తెలియదా?
అవును.
చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు సేమ్గా పనిచేశారు, ఎంతో అభివృద్ధి చేశారు. ఈరోజు హైదరాబాద్లో హైటెక్ సిటీ కానీ ఇది కానీ ఎంతో డెవలప్మెంట్ చేశారు. బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్ చాలా బ్రహ్మాండంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఎంత సింపతి లభించిందండి.
అవును సార్.
ఇప్పుడు ఏంటంటే కారణం ఏంటి చెప్పమంటారా?
చెప్పండి.
ఎంతోమంది యునామస్గా వచ్చి వారికి సింపతి తెలిపారు. Not for India, విదేశాల నుంచి కూడా వచ్చి వారికి ఎంతోమంది అక్కడ కూడా ఎంతోమంది చెప్పారు. ఇక్కడ హైటెక్ సిటీలో ఉండే సాఫ్ట్వేర్ వాళ్ళంతా కూడా నిజంగా ఏంటి, ఈ పార్టీ వాళ్ళని తీసుకురావాలంటే డబ్బు ఇచ్చి ఏదో బ్రాండ్ ఇచ్చి బహుమతులు ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి అందరినీ తీసుకొస్తూ ఉంటారు ఈ మీటింగ్ జరిగినందుకు. దానికి వీళ్ళందరూ స్వచ్ఛంగా కనీసం ఒక వాటర్ బాటిల్ కూడా ఇవ్వకుండా ఎవరు కూడా వాళ్ళంతట వాళ్ళే స్వచ్ఛంగా తెలిపారు. లేదు ఇది చాలా అన్యాయము, తప్పు, చంద్రబాబు నాయుడు గారిని ఇలా అరెస్ట్ చేయడం, అంత పెద్ద సీనియర్ వ్యక్తి, వారు ఎన్నో సంవత్సరాలు సీఎంగా చూసి ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. దీనికి ఏంటంటే ఆయనకి సింపతి ఎక్కువైపోయింది. సింపతి ఎక్కువైపోయి డెఫినెట్గా దీనికి తోడు ఏంటంటే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి కలుసుకుని కూటమి కింద కలుసుకుని జనసేన తెలుగుదేశం పార్టీతో పాటు పోటీ చేస్తుంది, ఓట్లు చీలిపోనివ్వను నేను.
కూటమి కలిసి వస్తుందని చెప్పారు.
ఇప్పటి వరకు కూడా మరి వైసీపీ వాళ్ళు ఈ పవన్ కళ్యాణ్ జోలికి రాలేదు. ఇంతకుముందు ఆయన అరెస్ట్ చేయడం కానీ ఇది కానీ ఏదో భయపెట్టి ఇది చేయడమే తప్ప రాలేదు. ఎందుకు రాలేదు? ఈ పవన్ కళ్యాణ్ మూలాన అంతకుముందు గెలిచారు వాళ్ళు, ఓట్లు డైవర్ట్ అయ్యి దాని మూలాన్ని ఈయన మనకు ఉన్నంతకాలం మనకు సేఫ్టీ ఇది అనుకున్నారు.
అది నిజం సార్, అది అవును.
ఎప్పుడైతే ఈయన కూటమితో ఏర్పాటు చేశారో వీళ్ళలో గుబులు పట్టుకుంది గుండెల్లో, ఇది మిలాఖత్ కాదు ఇది అని చెప్పి మిలాఖత్ ఇదంతాను కాదు కాదని చెప్పి ఆ రోజులో కామెంట్ చేశారు.
అవును సార్. అవును సార్.
దీనికి మెయిన్ ఏమిటంటే ఒక దుష్ట చతుష్టయం వైసీపీని పరిపాలించింది. బాగా ఎంత రౌడీజం అండి, ఎంత ఇదండి, మనిషికి మాట్లాడే స్వాతంత్రం లేదు. వాళ్ళ పార్టీలో ఉండేటటువంటి ఎంపీ రఘురామరాజు గారిని ఎంత బాధ పెట్టారండి. ఒక పెద్ద మనిషిని, ఒక ఎంపీని చరిత్రలో అలా చేయడం అనేది ఇప్పటి వరకు ఎప్పుడూ లేదనమాట.
సార్.
ఒక విధంగా కొట్టి ఇది మరి ఇప్పుడు ఇది అన్యాయం ఉంటే ఎట్లా? ఇప్పుడు వీళ్ళు చేసిన మాటలకి ఆ పోసాని కృష్ణమురళి ఏం లాంగ్వేజ్ అండి, ఆ వంశీ చంద్రబాబు నాయుడు గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, లోకేష్ గురించి, సైకోగాళ్ళు అని చెప్పి అదే ఇదే అని చెప్పి ఎంతో ఘోరమైనటువంటి లాంగ్వేజ్ ఉపయోగించి వారిని దీనికి వెనకాల ఏంటంటే వీళ్ళని అప్రతిష్ట పాలు చేసి ఫస్ట్ పాయింట్ లాభం పొందాలి.
అవును సార్.
దీనికి తిట్టడానికి వెనకాల డైరెక్షన్ అనమాట. అక్కడ ఇంకెవరు అందరికీ తెలిసిందే కదా, ఇదంతా సజ్జలే కదా.
ఎవరండి?
ఇప్పుడు పోసాని కృష్ణమురళి కూడా సొంతంగా రాసుకున్న స్క్రిప్టే ఇది.
సార్.
సజ్జల రామకృష్ణ గారు చెప్పక్కర్లే, ఆయనే డైరెక్ట్ చేసేవాడు, ఎన్నో సినిమాలు ఆయనే స్క్రిప్ట్ రాసుకునేవాడు, మాటలు రచయిత కదా. ఆయన ఒకటే అనేవాడు, ఇదిగో నాయన మాకేమి తెలియదు, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ఎలాగైనా సరే ఇది చెయ్యాలి, దీనికి ఎవరినో ఒక బకరాగా ఎంచుకోవాలి, ఒక సెలబ్రిటీని. అది ఎవరయ్యా అంటే వీళ్ళనమాట, పోసాని కృష్ణమురళి, రోజా, వీళ్ళను
ఎవరండి? పోసాని. సార్ ఎందుకని ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు, మరి నెక్స్ట్ ఎవరున్నారు సార్ రెడ్ బుక్ అన్న పేరులో, రెడ్ బుక్ లో?
ఇప్పుడు పోసాని కృష్ణమురళి, వంశీ, నాని, రోజా, ఇంకా వీళ్ళు అందరూ ఉన్నారు.
ఉమ్,
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి సిబిఐ కేసులు ఎప్పటి నుంచో అలా పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు బయటకు తీస్తారు. దానికి మొన్నటి వరకు ఏమిటంటే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ లేకపోవడం వలన ఏం చేయలేకపోయారు.
ఉమ్,
ఇప్పుడు ఎప్పుడైతే కూటమిలో చంద్రబాబు నాయుడు గారికి ఒక కీలకమైనటువంటి పాత్ర వచ్చిందో అక్కడ సెంటర్లో ఇప్పుడు బోల్డ నిధులన్నీ మనకి వస్తున్నాయి.
ఉమ్,
అంతకుముందు ఆ వైసీపీ పాలనలో ఉండగా ఎటువంటి అభివృద్ధి జరగలేదు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరిగేటటువంటి అవకాశం ఉంది. అక్కడి నుంచి మొత్తం ఫండ్స్ అన్నీ లేజ్ అయ్యి తీసుకొచ్చి చాలా చక్కనటువంటి పరిపాలన అందిస్తారు. ఎవరు? ఇప్పుడు మన ఈ కూటమి ప్రభుత్వం అన్నమాట. నెక్స్ట్ కూడా 24, 25 ఎన్నికల్లో కూడా ఈ కూటమి పరిపాలిస్తుంది. దీనికి కారణం ఏంటంటే వీళ్ళు చేసేటటువంటి అభివృద్ధి పనులు, పెన్షన్ పెంచారు, ఉచితంగా సిలిండర్లు 3 సిలిండర్లు ఇస్తున్నారు, ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇది లేకుండా చూసుకుంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఇంకో విషయం ఏంటంటే ఇంకా 1 ఇయర్ కూడా కాలేదు, ఇంకా 4 ఇయర్స్ టైం ఉంది.
అవును సార్.
అందుకని చెప్పి పథకాలన్నీ అమలుపరచాలంటే కొద్దిగా టైం పడుతుంది.
ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఏది కూడా అంత తొందరగా చేయలేమండి ఇప్పుడు.
ఉమ్.
ఎందుకంటే కారణం ఏంటంటే కొన్ని పథకాలు అమలుపరచడానికి కొద్దిగా టైం పడుతుంది.
సార్.
అది ఎప్పుడైనా సరే ఇప్పుడిప్పుడే ఇవన్నీ కావాలనుకుంటే ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా సరే అందరినీ సాటిస్ఫై చేయడం ఎవరి వల్ల కాదు. ఏవో చిన్న చిన్న లోపాలు ఉంటాయి, ఆ లోపాలన్నీ సరిదిద్దుకోవాలి. అంతకుముందు ఉండేటటువంటి వైసీపీ గవర్నమెంట్ ఎన్నో రకాల ఇబ్బంది పెట్టింది ప్రజలను. మనం చూసాం కదా, బ్రాందీ షాపుల దగ్గర టీచర్స్ని నిలబెట్టి ఎంత అవమానించారు ఉపాధ్యాయుల్ని, చెత్త పనిని అవన్నీ ఇన్ని వేశారు. విజయవాడలో పాపం ఆటో వాళ్ళు వీళ్ళు అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో డబ్బు కట్టి ఇంటి ఇల్లుల కోసం దానికోసం డబ్బు కడితే అవన్నీ ఆఫ్ చేసేసారు.
ఉమ్,
టీడీపీకి సంబంధించినటువంటి పనులన్నీ కూడా అవన్నీ వైసీపీ గవర్నమెంట్ ఆఫ్ చేసేసారు.
ఉమ్,
దాని మూలాన్ని ఏంటంటే ఇప్పుడు వీళ్ళని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి వంశాని కృష్ణమురళి వీళ్ళందరూ ఎన్నికల్లో ఏదైనా సరే ఏదో రకంగా మనం గెలవాలి, ఏదో రకంగా వీళ్ళని మనం టార్చర్ చేయాలి అనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా పిచ్చి పిచ్చిగా రామ్ గోపాల్ ఏదో సినిమాలు తీసి, పోసాని కృష్ణమురళి ఏదో అబండాలు వేసి, రోజా ఇంకో విధంగా డైవర్ట్ చేసి, కానీ ప్రజలకి డ్రామాలు నాటకాలు ఇవన్నీ తెలిసిపోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కోడి కత్తి కేసు అని చెప్పి ఒకసారి జరిగింది సరిగ్గా ఎలక్షన్ టైంలో.
ఉమ్.
తర్వాత గులకరాయి కేసు అని చెప్పి ఒకటి జరిగింది, అది ఎలక్షన్ టైంలో జరిగింది. అది ముందు ఇప్పుడు ఎందుకు జరగకూడదు? కారణం ఏంటంటే కేవలం ప్రజల యొక్క సింపతి పొందాలి. ప్రజల సింపతి పొందాలి అంటే ఏదైనా ఒక ఇష్యూ తీసుకురావాలి పబ్లిక్.
ఓకే.